Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు నిజంగా ఈవిడ ఒక మంత్రి పదవిగా చేసినట్టు, ఈవిడ ఒక ఎమ్మెల్యేగా పనిచేసినట్టు, ఈవిడ ఒక రాజకీయ నాయకురాలుగా మాట్లాడుతున్నట్టు ఎక్కడ అనిపించడం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎక్కడికి వెళ్ళినా కానీ నోటు దురుసు మాటలు అనేవి మాట్లాడడం, ముఖ్యంగా వెకిలి చేష్టల మాటలు మాట్లాడడం, తీరా ఆఖరికి ఈవిడ మాట్లాడిన మాటలకి ట్రోల్స్ అయ్యి మళ్ళీ ఈవిడ చేసిన తప్పులన్నీ కూడా ఇప్పుడు బయటకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చాలా క్లియర్గా చెప్తున్నానంటే, గతంలో పవన్ కళ్యాణ్ని కొన్ని విమర్శలు చేశారు. నువ్వు ఖాళీ గోటు మీద వెంట్రుక కూడా పీకలేవు, అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అన్నారు. రీసెంట్గా కూడా pawan kalyan ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా సీఎం అయిపోయాడు, ఆయన ఈవీఎంల ద్వారా గెలిచేసాడని చెప్పి అన్నారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా చూసుకుంటే ప్రశ్న అనే ఒక యూట్యూబర్, ఒక పేటిఎం కార్యకర్త, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక పేటిఎం కార్యకర్త ప్రశ్న అనే ఒక యూట్యూబర్ ఒక సెక్యులర్ ముసుగులో ఉన్న ఒక సూడో సెక్యులర్ ముసుగులో ఉన్న ఒక సూడో సెక్యులర్ అనే వ్యక్తి, ఇతను pawan kalyan టార్గెట్ చేస్తూ ఎన్ని వీడియోలు తీసినా, ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసినా, ఎన్ని ఇంటర్వ్యూలు తీసినా కానీ పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేస్తారు. అయితే ప్రతి ఇంటర్వ్యూలో కూడా పవన్ కళ్యాణ్ని ఎవరైతే తిడతారో, పవన్ కళ్యాణ్ ఎవరైతే వ్యతిరేకిస్తారో అటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఇది పక్కన పెడితే రీసెంట్గా మాజీ మంత్రి ఆర్కే రోజా ఈ ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో తనకి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పెట్టుబడులు ఏంటి, పెద్దగా పెట్టుబడులు ఏంటి అని చెప్పి అడిగితే ఈవిడేం చెప్తున్నారంటే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు, వచ్చినాయి కదా, మన డిప్యూటీ సీఎం గారు ఎక్కడ పెద్ద సెలూన్ షాప్ ఓపెన్ చేశారు అంటే, pawan kalyan గారు రీసెంట్గా షార్ట్ టీ షర్ట్ వేసుకొని ఒక సెలూన్ షాప్ ఓపెన్ చేశారు. రాష్ట్రంలో పెద్ద పెట్టుబడులు అంటే అవే. డిప్యూటీ సీఎం గారు అంత పెద్ద పెట్టుబడులు ఓపెన్ చేస్తారని నేను అనుకోలేదు, కూటమి ప్రభుత్వం ఇవే నా పెట్టుబడులు తీసుకొస్తుందని చెప్పి ఈవిడ విమర్శిస్తున్నారు. ఈవిడ చివరి 2.5 సంవత్సరాలు పర్యాటక శాఖ మంత్రిగా పనిచేస్తే ఈవిడ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంతో 150 కోట్లకు పైగా అవినీతి చేశారు. ఆ కేసులు ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. ఎక్కడైనా లూప్ హోల్ దొరుకుద్దా, ఆ లూప్ హోల్లో ఎక్కడ దొరికితే అక్కడ ఈవిడ అరెస్ట్ చేద్దామని చూస్తున్నారు. మరి ఈరోజు pawan kalyan గారి గురించి ఈవిడ మాట్లాడుతున్నారు. pawan kalyan షార్ట్ టీ షర్ట్ వేసుకుని వెళ్ళి సెలూన్ షాప్ ఓపెన్ చేశాడు, అదే పెద్ద కంపెనీ అని చెప్పి మాట్లాడుతున్నారు. pawan kalyan గారు చెప్పారా? లేదనంటే కూటమి ప్రభుత్వం అధికారికంగా ఎక్కడైనా ప్రకటించిందా? అది మేము పెట్టుబడి తీసుకొచ్చాము, దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు, pawan kalyan గారు షార్ట్ టీ షర్ట్ వేసుకుని వెళ్ళి దాన్ని ప్రారంభించారని చెప్పారా? pawan kalyan గారికి పర్సనల్గా పనిచేసిన హెయిర్ స్టైలిష్ తన సొంతంగా బిజినెస్ పెట్టుకుంటే తనని pawan kalyan గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే pawan kalyan గారు తెల్లారగట్ల ఎందుకు వెళ్ళారు? పొద్దున్న 6 గంటలు 7 గంటల ప్రాంతంలో ఆయన లేచిన తర్వాత జిమ్కి వెళ్ళారు. జిమ్ నుంచి డైరెక్ట్గా వత్తు వత్తు ఆ షార్ట్ టీ షర్ట్ మీద ఆయన అటు వెళ్ళారు. ఎందుకనంటే ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్తే మళ్ళీ దీన్ని ప్రభుత్వం లెక్కలోకి వస్తుంది, ఇదేనా పెట్టుబడులు అని చెప్పి మీరు ఎలా వంకరగా మాట్లాడతారని చెప్పి pawan kalyan గారు అవన్నీ ముందుగానే ఆలోచించి ఆయన వ్యక్తిగతంగా వెళ్ళడం జరిగింది. ఆయన జిమ్కి వెళ్ళారు, జిమ్ నుంచి డైరెక్ట్గా సెలూన్ షాప్కి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, అది ఓపెన్ చేశారు, 2 ఫోటోలు దిగారు, ఆయన ఇక్కడ గడ్డం చేపించుకున్నారు. తర్వాత తనకి బిజినెస్ గురించి కొంత మాట్లాడారు, మళ్ళీ కారు ఎక్కి వెళ్ళిపోయారు. అక్కడ ఎక్కడా కూడా కనీసం అధికారికంగా ప్రోటోకాల్ వాళ్ళ pawan kalyan వస్తున్నట్టు ఒక బ్యానర్ కట్టలా, pawan kalyan వస్తున్నట్టు కనీసం సెక్యూరిటీ ఏర్పాటు చేయాల. దాన్ని మీరు పెట్టుబడి కింద ఎలా ఒప్పుకుంటారు? పోనీ pawan kalyan చెప్పాడా నేను ఇదిగో ఈ సెలూన్ షాప్ తీసుకొచ్చాను, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టానని? మాజీ మంత్రిగా పనిచేశారు. మరి గత 5 ఏళ్ళు మీరు ఎన్ని కంపెనీలు ఓపెన్ చేశారు? మీరు ఓపెన్ చేసిన ఏంటో తెలుసా? ఒక ట్యాప్ తిప్పడం, లేదంటే బోర్లు ఓపెన్ చేయడం, లేదంటే పాన్ పరాగ్ బళ్ళు ఓపెన్ చేయడం, టిఫిన్ బళ్ళు ఓపెన్ చేయడం, మిక్చర్ బళ్ళు ఓపెన్ చేయడం, లేదంటే ఫాస్ట్ ఫుడ్ బళ్ళు ఓపెన్ చేశారు మీరు గత 5 ఏళ్లలో. ఒక్కటంటే ఒక్క కంపెనీ అయినా తీసుకొచ్చారు మీరు? ఒక్క కంపెనీ గత 5 ఏళ్లలో ఒక్క కంపెనీ అయినా తీసుకొచ్చారు మీరు? కనీసం పర్యాటక శాఖలో మీరు ఎక్కడైనా ఏదైనా డెవలప్ చేశారా? పర్యాటక శాఖ పేరు చెప్పుకొని మీరు ఎన్ని కోట్ల రూపాయలు దోచేశారని మీకు తెలియడం లేదా? ఎక్కడ ఆర్కే రోజా గారు ఈరోజు pawan kalyan గారి గురించి నీతులు చెప్తున్నారు కదా, మీరు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి నాసిరకం ఆట వస్తువులు వాళ్ళకి ఇచ్చి 300 రూపాయల బ్యాట్ని 3000 రూపాయలు చెప్పి దాని మీద 2700 వరకు కూడా పైగా తినేసి దాని మీద జగనన్న ఒక స్టిక్కర్ వేసేసి మీరు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పెద్దగా ఏదో ప్రొజెక్ట్ చేశారు. ఏకంగా ఐపీఎల్ టీంకి ఇక్కడ ఆడిన ఆటగాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ఐపీఎల్ టీం తీసుకొస్తామని చెప్పి ఏదైతే చెప్పారు, ఆఖరికి మీరు చేసిన అవినీతి కనబడుతుంది తప్పితే అక్కడ వచ్చింది ఏమీ లేదు. పోనీ ఇది పక్కన పెడితే కరోనా సందర్భంలో ముఖ్యంగా కరోనా అనేది చాలా విపరీతంగా వ్యాప్తి చెందుతుందని చెప్పి మాస్కులు ఇచ్చారు గవర్నమెంట్ తరపు నుంచి. అది మాస్కో తెలియదు, గోను సంచి గుడ్డముక్కో తెలియదు. అటువంటి మాస్కును తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా ఇంటింటికి పనిచేసింది. అయితే ఆ మాస్కుల్లో ఒక కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో, అంటే ఒక క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ క్లాత్ కొని దాన్ని మాస్క్ కింద కుట్టించి ఇవ్వడానికి ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి ఆ కాంట్రాక్ట్ సుమారు 11 కోట్లు అయితే ఆ 11 కోట్లలో సుమారుగా 7-8 కోట్లు ఆర్కే రోజా గారి భర్త సెల్వమణి గారు తినేశారని చెప్పి గతంలో బోల్డ్ అని వార్తలు వచ్చాయి. మరి ఇందులో ఎంత వాస్తవాలు ఉన్నాయి? మరి ఇవన్నీ తప్పులే కదా. ఇంకా ఇది సరిపోలేదు అన్నట్టు నగర నియోజకవర్గానికి ఈవిడ గతంలో 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. పనిచేసినప్పుడు అక్కడ ఎంతమంది ఆవిడ పేరు చెప్పుకొని అక్రమాలు చేశారు, ఈవిడ ఎంత దందా చేశారు, ఈవిడెన్ని అవినీతి అక్రమాలు చేశారు. ఈవిడ మంత్రి అయిన వెంటనే కూడా కొడుకుకి 1.5 కోటి కారు గిఫ్ట్గా కొని ఇచ్చారు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బంతా? మాజీ మంత్రి ఆర్కే రోజా గారు అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. చివరి 2.5 సంవత్సరాల్లో ఆవిడ ఎప్పుడైతే మంత్రి అయ్యారో, మంత్రి అయిన కొద్ది రోజులకే 1.5 కోటి పెట్టి ఒక బెంజ్ కారు అనేది తన కొడుక్కి గిఫ్ట్గా ఇచ్చారు. అంటే అదంతా కూడా అవినీతి సొమ్మనే కదా. మరి ఈరోజు పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చారని చెప్పి pawan kalyan గారిని విమర్శిస్తున్నారే, మీరు ముందేం చేశారు? గత 5 ఏళ్ళు మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు చూపించండి, పదండి. ఎంఓయూలు ఎన్ని చేశారు, ఎంతమందితో మీటింగ్ అయ్యారు, ఎక్కడెక్కడ ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టారు, ఎంత శంకుస్థాపన చేశారు, లేదంటే కంపెనీ పూర్తి స్థాయిలో పెట్టి అక్కడ ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు చెప్పండి. pawan kalyan విమర్శించే స్థాయి మీది కాదు. pawan kalyan అధికారికంగా చెప్పాడా సెలూన్ షాపు ప్రభుత్వం తరపున తీసుకొచ్చామని, పెట్టుబడి కింద తీసుకొచ్చామని. తన దగ్గర పనిచేస్తున్న ఒక పర్సనల్ హెయిర్ స్టైలిస్ట్ ఎవరైతే ఉన్నారో తను 8 సంవత్సరాల నుంచి pawan kalyan దగ్గర పనిచేస్తున్నాడు. ముందు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడాలి. ఏదో ఇంటర్వ్యూకి వచ్చాం కదా ఏదో మాట్లాడితే అయిపోదాం అనుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. మీరేం చెప్తారు? గతంలో మీరు ఒక సెలూన్ షాప్కి వెళ్ళి అక్కడ హెయిర్ కట్ చేశారు కదా ఒక పిల్లోడికి, ఇప్పుడు ఆ వీడియోలు వైరల్ అవుతుంది, ఇది నువ్వు తీసుకొచ్చిన పెట్టుబడి అని అడుగుతున్నారు. గతంలో మీరు ఒక ట్యాప్ తిప్పారు కదా, ట్యాప్ తిప్పి నీళ్ళు ఓపెన్ చేశారు కదా, ఓపెనింగ్ అని ఒక కంపెనీ అని చెప్పి అది ట్రోల్ చేస్తున్నారు. గతంలో మీరు ఒక బండి చిన్న చిన్న స్టాల్స్ లాంటివి ఓపెన్ చేశారు కదా, అవి ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. ఒకవేళ మీరు pawan kalyan ఈ సెలూన్ షాపును పెట్టుబడి కింద తీసుకొచ్చాడు అని మీరు అనుకుంటే గతంలో మీరు చేసిన ఓపెనింగ్ల కంటే కూడా pawan kalyan చేసింది చాలా బెటర్. ఎందుకంటే ఈ రామ్ కొనికి అనే సెలూన్ ఏదైతే ఉందో ఈ సెలూన్ అనేది చిన్నదేం కాదు, దగ్గర దగ్గరగా 2 కోట్ల రూపాయలు పెట్టుబడి అవుతుంది. సుమారుగా విజయవాడలో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ సెలబ్రిటీలు కానీ లేదంటే పెద్ద పెద్ద బడా వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సెలూన్కి అక్కడికే వెళ్తారు. మరి మీరు ఓపెన్ చేసిన వీటితో పోల్చుకుంటే ఇక్కడ గట్టిగా బిజినెస్ జరుగుతున్నట్టే కదా. ఇక్కడ కొంతమందికి ఒక ఇద్దరికో ముగ్గురికో ఆదాయం దొరుకుతున్నట్టే కదా, ఇద్దరికో ముగ్గురికో జాబ్ దొరుకుతున్నట్టే కదా. అది ఆలోచించుకుని మాట్లాడండి. మీరు అనుకునేటట్టు అది పెట్టుబడి అయితే మీరు చేసిన దాంతో పోలితే అది 100కి 100% కరెక్టు. అసలు మీరు పెట్టుబడులే తేలేదనుకుంటే pawan kalyan గారు కూడా ప్రస్తుతానికి పెట్టుబడులు ఏమీ ఓపెన్ చేయలేదు, వాటిని ఇంకా మాట్లాడే దశలో మాత్రం ఉన్నాయి. రాబోయే 4 ఏళ్లలో చేస్తారు. ముందు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అవతలోడు మనకు ఫేవర్ కాబట్టి ఏదో అడిగాడని చెప్పి మనం ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. గత 5 ఏళ్ళు ముందు మీరు ఏం చేశారని చెప్పండి. ఈ ప్రశ్న అనే యూట్యూబర్ అనేవాడు ఎలాంటి వాడో అందరికీ తెలుసు. సెక్యులర్ ముసుగులో ఉండి కేవలం పవన్ కళ్యాణ్ని, బీజేపీని, హిందువుల్ని టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తున్నాడు. పైగా నేను అందరినీ సమానంగా చూస్తాను, సమానంగా వీడియోలు చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరి ఆయన వీడియోల్లో 100 వీడియోలు ఉంటే అందులో 90 వీడియోలు pawan kalyan టార్గెట్ చేస్తున్నట్టు, హిందూ మతాన్ని టార్గెట్ చేస్తున్నట్టు, లేదంటే సనాతన ధర్మాన్ని టార్గెట్ చేస్తున్నట్టు ఉంది. మరి మిగతా విషయాలు ఏవి విషయాలు కావు. పైగా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య అనే వ్యక్తి పడిపోయి చనిపోతే అది ఫేక్ వీడియో అని చెప్తున్నాడు. pawan kalyan గారి గురించి మాట్లాడే అర్హత అయితే మీకు లేదు, అందులో ఎటువంటి నిస్సందేహం అనేదే లేదు.